కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. Sri Sitarama Sadanam channel చూస్తున్న ప్రేక్షకులకు, ప్రాజ్ఞులకు, పెద్దలకు, మహానుభావులకు అందరికీ సాభిమాన పురస్సరంగా ప్రణామాంజలులు సమర్పిస్తున్నాను. వీర హనుమ నిర్భయంగా, ధైర్యంగా నిండు సభలో పది తలలతో ఇరవై ఎర్రని కనుగుడ్లను తిప్పుకుంటూ తీవ్రంగా తనను చూస్తున్నటువంటి రావణాసురుణ్ణి చూసి భయపడకుండా, లెక్క చేయకుండా వాడికి ధర్మాన్ని ఉపదేశిస్తున్నాడు. ఇది చాలా గొప్ప సంఘటన సుందరకాండలో. ఏమయ్యా రావణ, నీకు అన్నీ తెలుసు కదా, పురుషార్థాలు తెలియవా? తెలుసు. తపస్సు కష్టపడి చేయలేదా? చేశావు. నీ వంటి ప్రాజ్ఞుడు పరదారులను ఇట్లా నిర్బంధించవచ్చా, అపహరించవచ్చా, బాధించవచ్చా? నహి ధర్మ విరుద్ధేషు బహ్వపాయేషు కర్మసు మూలఘాతిషు సజ్జంతే బుద్ధిమంతో భవద్విధాక. చాలా చక్కగా చెబుతున్నాడు హనుమ. నీలాంటి బుద్ధిమంతులు అంటే జ్ఞానము కలిగిన వారు. బుద్ధి అంటే జ్ఞానం. రావణాసురుడికి జ్ఞానం లేక కాదండి, వాడికి జ్ఞానం ఉంది, కానీ ప్రయోజనం లేదు. తెలిసి అన్నీ కూడా చేసేటువంటి వాడిని మూర్ఖుడు అన్నారు. రావణాసురుడు మూర్ఖ శిఖామణి అయ్యాడు. ఇద్దరు మూర్ఖులు ఉన్నారట. ఒకడేమో రావణుడు, ఇంకొకడేమో దుర్యోధనుడు. ద్వావిమౌ పురుషౌ మూర్ఖౌ సుయోధన దశాననౌ. ఇద్దరు మూర్ఖులు. ఎవరెవరండి వారు? సుయోధన దశాననౌ. ఒకడు దుర్యోధనుడు, రెండవ వాడు దశాననుడు రావణుడు. అలా అన్నారు ఏమిటండి? వాళ్ళు మూర్ఖులని మీకెలా తెలుసు? మూర్ఖులు కాకపోతే గోగ్రహం వనభంగంచ, ఉత్తర గోగ్రహణంలో అర్జునుల వారు వచ్చి అందరినీ చావుగొట్టి చెవులు మూసి వాళ్ళ కుత్తుకలు తెగదరకుండా కేవలం పైన ఉన్నటువంటి తలపాగాలకు సంబంధించినటువంటి వస్త్రాలని తీసుకుని వెళ్ళిపోయాడు. కుచ్చుల్లాగా ఉంటాయి అవి. ఉత్తర అడిగితే బొమ్మలకు నేను కట్టుకుంటానని తీసుకుని వెళ్ళాడు. ఈ ఒక్క అర్జునుడే అంతమందిని చావగొట్టి చెవులు మూస్తే వాడు తెలిసి కూడా మళ్ళీ యుద్ధానికి సిద్ధపడ్డాడు దుర్యోధనుడు. అలాగే రావణుడు వనభంగంచ, ఒక వానరుడు వచ్చి అశోకవనం మొత్తాన్ని నుగ్గు నుగ్గు చేసి తన వాళ్ళని చంపితే అయినా మళ్ళీ యుద్ధానికి సిద్ధపడ్డాడు. అందుకని వాళ్ళిద్దరూ కూడా లోకంలో మూర్ఖ శిఖామణులు. ఇప్పుడు రావణాసురుడు జ్ఞానం లేనివాడా అంటే జ్ఞానం కలిగిన వాడే, కానీ ఆ జ్ఞానాన్ని ఆచరణలో పెట్టనటువంటి పరమ మూర్ఖుడు. కానీ ఆ మాట నేరుగా అనకూడదు, అందుకని అంత జాగ్రత్తగా మాట్లాడుతున్నాడు నిండు సభలో హనుమ. మూలగాదిషు సజ్జంతే బుద్ధిమంతో భవద్విధాః. ఏమయ్యా, ధర్మ విరుద్ధమైనటువంటి కార్యాల యందు, అనేకమైనటువంటి అపాయములు కలిగించే పనుల యందు, మూలానికే నాశనం సంభవించేటువంటి పనుల యందు నీలాంటి బుద్ధిమంతులు మనస్సును నిలుపుతారా? ఏమయ్యా రావణ, కోపంతో సౌమిత్రి బాణములను ప్రయోగిస్తూ ఉంటే, రామచంద్రమూర్తి కోపంతో బాణములను ప్రయోగిస్తూ ఉంటే వాటి ముందు ఎవరు నిలబడగలరు యుద్ధంలో? ఈ మూడు లోకాల్లో అంటే పైన ఉన్నటువంటి ఆరు లోకాలు ఒక లోకం, భూలోకం ఒక లోకం, కింద ఉన్న అధోలోకాలు ఏడు ఒక లోకం. అధోలోకాలన్నీ ఒకటి, మధ్యమలోకం ఒకటి, పైన ఉన్న ఆరు ఊర్ధ్వలోకాలు ఒకటి, కలిపి మూడు లోకాలు. వీటినే ముజ్జగములు అని కూడా అంటూ ఉంటారు. మరి రామునకు ఎదురుకుండా యుద్ధం చేయడానికి మూడు లోకాల్లో ఎవ్వళ్ళు నిలబడలేరు. అంతేకాదు, ఈ మూడు లోకాల్లో ఎవడైనా సరే రామచంద్రమూర్తికి అపకారం చేసి బాధను కలిగించి ఎవ్వడు సుఖంగా ఉండలేడు. ఎవడు ఉండగలడు సుఖంగా రావణ? నేను నీకు చెబుతున్నా, త్రికాలహితం వాక్యం ధర్మ్యం. మూడు కాలాల్లోనూ పనికి వచ్చే మాట చెబుతున్నా. ఏమిటా మూడు కాలాలు అంటే భూతకాలం, వర్తమాన కాలం, భవిష్యత్ కాలం. పైగా ధర్మార్థములను అనుసరిస్తూ ఉండేటువంటి మాట. నా మాట విను. జానకీ ప్రతిదీయతం. నువ్వు సాక్షాత్తుగా పురుషోత్తముడైనటువంటి శ్రీరామచంద్రునకు సీతాదేవిని అప్పగించవయ్యా, జానకిని అప్పగించవయ్యా. చూడు, దృష్టాహీయం మయా దేవీ లబ్ధం యదిహ దుర్లభం. దుర్లభమైనటువంటి సీతా సందర్శనం నీ పట్టణంలో నాకు లభించింది రావణ. ఎవరూ రాలేరనుకున్నావు, నేను వచ్చాను. ఎవరూ సీతమ్మను వెతకలేరనుకున్నావు, నేను వెతికాను. ఎవరూ సీతను చూడలేరనుకున్నావు, నేను చూశాను. ఎవరూ సీతతో మాట్లాడలేరనుకున్నావు, నేను మాట్లాడాను. దుర్లభమైన సీతా సందర్శన భాగ్యం నాకు లభించింది. ఇంకా మిగిలి ఉంది ఒక పని, అదేమిటో తెలుసా? నిన్ను చంపటం. ఉత్తరం కర్మ యచ్చేషం నిమిత్తం తత్ర రాఘవః. ఆ విషయంలో నిమిత్తభూతుడు మహానుభావుడు రామచంద్రుడు.
నువ్వు సీతమ్మను తీసుకుని వచ్చి ఆహాహా అద్భుత సౌందర్యవతిని తీసుకుని వచ్చాను అని ఆనందపడుతున్నావు. రావణ, ఆవిడ ఐదు తలల మహాసర్పం. ఒక పడగ ఉన్నది కాటు వేస్తేనే బతకడం కష్టం. ఐదు తలలు ఉన్నటువంటి పాము కాటు వేస్తే ఆ కాటు నుంచి బయటపడటం ఎవ్వరి తరము కూడా కానుగా కాదు. రావణ, ఒక్క మాట చెబుతున్నా విను. సీతను దేవతలు కానీ రాక్షసులు కానీ ఎవ్వళ్ళు కూడా లోబరుచుకోలేరు. ఎందుకంటే ఆవిడ చాలా గొప్పది. విషముతో కూడినటువంటి అన్నాన్ని ఎలా జీర్ణం చేసుకోలేక తిన్న మరుక్షణం మరణిస్తారో, సీతమ్మను పొందాలని ఎవడు ప్రయత్నించినా వాడు వినాశనాన్ని పొందుతాడు. రావణ, నీవు ఎంతో కష్టపడి తపస్సు చేశావు, కానీ ఆ తపస్సు వల్ల వచ్చినటువంటి ప్రభావాన్ని ఇంతవరకు పొందావు. పైగా నిన్నెవరూ చంపలేరు అనేటువంటి ఉద్దేశంలో ఉన్నావు. నీవు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకో అన్నప్పుడు ఇద్దరిని విడి విడిచిపెట్టావు, గుర్తుందా? వాళ్లే నరుడు, వానరుడు. వాళ్ళ విషయంలో నీవు చాలా తేలిక భావాన్ని పొంది వాళ్ళు తప్ప మిగిలినటువంటి వాళ్ళ చేతిలో మరణం సంభవించకుండా వరమివ్వవయ్యా అని బ్రహ్మను కోరావు. ఇప్పుడు చెప్పు, సుగ్రీవుడు ఎవరు? సుగ్రీవో నహి దేవోయం. సుగ్రీవుడు దేవుడు కాదు, గంధర్వుడు కాదు, రాక్షసుడు కాదు, అలాగే యక్షుడు కాదు, కిన్నరుడు కాదు, పన్నగుడు కాదు. మానుషో రాఘవో రాజన్, ఆయన వానరుడు. మరి రాముడు మానవుడు. తస్మాత్ ప్రాణ పరిత్రాణం కథం రాజన్ కరిష్యసి. నరవానరులు కలిశారో వాళ్ళ వల్ల నీ లంకాపట్టణానికి నీకు ముప్పు తప్పదు. ఇప్పుడు నీ ప్రాణాలని ఎలా కాపాడుకుంటావు నువ్వు? ఇంతవరకు కూడా ధర్మ అధర్మ ఫలములు రెండూ కూడా విడివిడిగానే ఫలాలను ఇస్తూ ఉంటాయి. ధర్మ ఫలం ఆనందాన్ని ఇస్తే అధర్మ ఫలం అశుభాన్ని ఇస్తూ ఉంటుంది, బాధను ఇస్తూ ఉంటుంది. నీవు ఇంతవరకు ధర్మం వల్ల, ధర్మాచరణం వల్ల, తపస్సు వల్ల పొందినటువంటి ఫలితాన్ని పొందావు. ఇంకా మిగిలింది కొంత, అదంతా అయిపోయింది. ఇక మిగిలి అనుభవించాల్సింది ఏమిటి? అధర్మ ఫలం. దాన్ని కూడా క్షిప్రమేవ ప్రపత్స్యసే, వెంటనే పొందుతావు, తప్పదు, నువ్వు అనుభవించి తీరాలి రావణ. రావణుడంటే ఏమనుకుంటున్నావు?
లెక్కలేని విధానంగా ప్రవర్తించడం కాదు రావణ, కాస్త బుద్ధి ఉంటే ఆలోచించుకో. జనస్థాన వధం బుద్ధ్వా బుద్ధ్వా వాలి వధం తథా. జనస్థానంలో పద్నాలుగు వేల పద్నాలుగు మంది రాక్షసుల్ని అవలీలగా నిర్జించిన లోకైక వీరుడు రాముడు. ఆయన పరాక్రమాన్ని తెలుసుకో. వాలిని చంపిన వీరుడు రాముడు, తెలుసుకో. రామ సుగ్రీవ సఖ్యంచ. సుగ్రీవుడు తక్కువ వాడు కాదు, వాలితో సమానమైన బలం కలవాడు. ఈనాడు రాముడు సుగ్రీవుడు స్నేహం చేశారు, తెలుసుకో. తెలుసుకొని జాగ్రత్తగా నీకు ఏది హితమో దాన్ని నీవు ఆచరించు. రాముడు ప్రతిజ్ఞ చేశాడు, ఎవడు తనకు బాధ కలిగించాడో, ఎవడు తన సీతను అపహరించాడో వాణ్ణి సమూలంగా నాశనం చేస్తాను అని. రాముల వారికి అపకారం తలపెట్టిన వాడు సాక్షాత్తుగా దేవేంద్రుడైనా వాడు సుఖాన్ని పొందలేడు. నువ్వెంత, నీ బతుకెంత రావణ? అంతేకాదు, నీవు సీతమ్మను సౌందర్యవతిగా అనుకుంటున్నావు. నీకు నువ్వుగానే సీత అనే ఒక మహాకాల సర్పాన్ని నీ భుజాల మీద వేసుకున్నావయ్యా, నీ మెడలో వేసుకున్నావయ్యా. చెప్పినట్టు వినకుండా సీతమ్మను రామచంద్రమూర్తికి అప్పగించకపోతే నీ మిత్రులు ఉండరు, నీ జ్ఞాతులు ఉండరు, నీ సోదరులు ఉండరు, నీ కుమారులు ఉండరు, నీ మనుమలు ఉండరు, ఎవ్వరూ ఉండరు. అందరికీ వినాశనం సంభవిస్తుంది. నేను మాట్లాడేది సత్యం రావణ. సత్యం రాక్షస రాజేంద్ర శృణుష్వ వచనం మమ. రాక్షస రాజా రావణ, మళ్ళీ తక్కువేం లేదు, రాజా రాజా అంటూనే ఉన్నాడు, తిట్టేవి తిడుతూనే ఉన్నాడు. నేను చెప్పే మాటలన్నీ అక్షర సత్యములో. రాముడు ఎంత గొప్పవాడు తెలుసా? చరాచర భూతములతో కూడినటువంటి ఈ జగత్తును మొత్తాన్ని నాశనం చేసి మళ్ళీ సృష్టించగల సామర్థ్యం కలిగిన వాడు రాముడు. ఇది ఒక్క పరమాత్మకి తప్ప ఎవరి వల్ల కాదు. రాముడు మానవ మాత్రుడు కాదు, భగవత్ సమానుడు, భగవంతుడే అన్న విషయాన్ని నేరుగా కాకుండా గొప్పదనం చెబుతున్నటువంటి విధానంలో కలిపి చెప్పేశాడు రామతత్వం తెలిసిన మహానుభావుడు వీరహనుమ. చూడు, దేవ దానవ యక్ష గంధర్వ కిన్నర కింపురుష సిద్ధ సాధ్య పతత్రి జాతులు అంటే పక్షి జాతులు, సర్వభూతేషు సర్వత్ర సర్వకాలేషు నాస్తి సఖ. సర్వ ప్రాణుల్లో కూడా సర్వకాలాల్లో కూడా రామునితో యుద్ధం చేయగలిగినటువంటి వాడు లేనుగాక లేడయ్యా. నువ్వు అటువంటి రాజ సింహుడైనటువంటి రాముల వారికి అపకారం చేశావు రావణ. దుర్లభం తవ జీవితం.
ఇక నీ జీవితం ఉందే దుర్లభం, నీవు బతకడం అనేది అసాధ్యం రావణ. దేవాశ్చ దైత్యాశ్చ నిశాచరేంద్ర గంధర్వ విద్యాధర నాగయక్షాః రామస్య లోకత్రయ నాయకస్య స్థాతుం న శక్తాః సమరేషు సర్వే. దేవతలు గాని, రాక్షసులు గాని, గంధర్వులు గాని, విద్యాధరులు గాని, నాగులు గాని, యక్షులు గాని లోకత్రయ నాయకుడైనటువంటి రాముల వారి ముందు యుద్ధంలో నిలబడలేరు. రావణ, నిన్ను కాపాడటానికి ఈ పెద్దలు ముగ్గురు నడుం బిగించిన రాముని చేతి నుండి నువ్వు తప్పించుకోలేవు. నా మాట విను. బ్రహ్మాస్వయం భోశ్చతురాననోవా రుద్రస్త్రినేత్ర త్రిపురాంతకోవాగా ఇంద్రో మహేంద్రసురనాయకో వా త్రాతుం న శక్తాయుధి రామవధ్యం. రామవధ్యం, రాముడు చంపాల్సిందే అనుకుని కనుక ప్రతిజ్ఞ చేసి యుద్ధంలో ఆయన నిలబడి బాణాలు వర్షంలాగా కురిపించే తరుణంలో ఆయన్ని ఈ ముగ్గురు కూడా కాపాడలేరు. ఎవరు? బ్రహ్మ, బ్రహ్మదేవుడు. ఎలాంటి వాడు? స్వయంభూ, తనంతట తానుగా నారాయణ నాభి కమలంలో ఆవిర్భవించిన వాడు. చతురాననః, నాలుగు ముఖములు కలిగిన వాడు, అంటే సృష్టికర్త. అంటే సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ కూడా రాముడు చంపాలి అనుకున్న వాడిని రక్షించలేడు. రెండోవాడు రుద్రక త్రినేత్రక త్రిపురాంతకోవా. రుద్రుడు, శివుడు అనలేదండి, రుద్రుడు. ఆయన మహాప్రళయాన్ని చేసినప్పుడు రుద్రపదాన్ని పొందుతట పరమేశ్వరుల వారు. అంతవరకు శివుడే. ఆ రుద్రుడు కాని త్రినేత్ర, మూడు కళ్ళు కలవాడు. ఆ మూడో కంటిలో విశేషం ఉంది. ఏమిటది? ఎవడు ఆ మహానుభావుని పాలిట అపచారం చేస్తారో వాడికి ఆ ఫలితమే ఆ కంటి నుండి అగ్నిరూపంగా వచ్చి భస్మం చేస్తుంది. ఎవడు భక్తుడై ఉంటాడో వాళ్ళ పాలిట అమృత కిరణాలు ప్రసరించి ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఆ కన్ను, ఆ కంటిలో ఉన్న గొప్పతనం అది, ఆ పాల నేత్రంలో ఉన్న గొప్పతనం అది. కాళిదాసు అంటాడు, మహానుభావుడైనటువంటి పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి సేవించాలని వచ్చినప్పుడు ఆయన వ్యాపారయామాస విలోచనాని, ఆ పార్వతి ముఖారవిందం మీదకి తన మూడు కళ్ళను కూడా ప్రసరింపజేసేట.
ఆ మూడవ కంటిలో ఉన్న శక్తి అపచారం చేసిన వాడి పాలిట మాత్రమే కాలాగ్ని, భక్తితో ఉన్న వాళ్ళ పాలిట అమృతం, చల్లగా హాయిగా ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుంది. అటువంటి త్రినేత్రుడు కానీ, అంటే అవసరమైతే తన కంటి మంటతో ప్రపంచాన్ని భస్మం చేయగలిగిన వాడు పరమేశ్వరుడు. చివరికి ఆయన కానీ త్రిపురాంతకోవా, త్రిపురాసురుణ్ణి చంపినవాడు, త్రిపురములను కూడా బూడిద చేసిన మహానుభావుడు పరమేశ్వరుడు. ఆయన కూడా అంటే బ్రహ్మ కాపాడలేడు నిన్ను, పరమేశ్వరుడు కాపాడలేడు. ఇంద్రో మహేంద్రక సురనాయకోవా, ఇంద్రుడు మహేంద్రుడు గొప్పవాడు, గొప్ప ఇంద్రుడు. సురనాయక దేవతలందరికీ నాయకుడు ఆయన. ఆయన కానీ త్రాతుం నశక్తాయుధి రామవధ్యం, రాముడు చంపాలి అనుకుంటే వాణ్ణి రక్షించలేరు. నా మాట విను రావణ, ఇప్పటికైనా మించిపోయింది లేదు, సీతమ్మను రాముల వారికి అప్పగించు. ఇలా హనుమ మంచి ఉపదేశం చేస్తే వాడికి నచ్చల రావణుడికి. ఆజ్ఞాపయద్వదంతస్య రావణక క్రోధమూర్ఛితః, క్రోధంతో మండిపడ్డాడు. చూస్తారేంట్రా నన్ను ఇన్ని మాటలన్నటువంటి వానరుణ్ణి చంపేయండి అన్నాడు. ఇది రావణుని యొక్క దుర్మార్గానికి పరాకాష్ఠ. మొట్టమొదట ఒక మాట అన్నాడు, నన్ను దూతగా తెలుసుకో రావణ అన్నాడు. దూతగా వచ్చిన వాడిని ఎప్పుడూ చంపకూడదు. సందర్భం కాబట్టి మనవి చేస్తున్నా నేను. యుద్ధకాండలో శుకుడు సారణుడు అనేటువంటి వాళ్ళు రాముని బలం తెలుసుకుందామని చెప్పి వస్తారు, వానర రూపాల్లో వస్తారు. విభీషణుడు కనుక్కుంటాడు, వాళ్ళని చావగొట్టబోతూ ఉంటే రాముడు మందలించి పిలుస్తాడు. ఏం నాయనా అంటాడు. మేము ఇట్లా వచ్చామండి, ఆయన మాట ప్రకారం దూతలుగా వచ్చామండి, ఆ రాసకార్యం కోసం వచ్చాను రామచంద్ర ప్రభు, మీ బలం ఎంతో తెలుసుకుని వెళదామని వచ్చామండి. నా బలం నా అంగీకారం లేకుండా ఎలా తెలుస్తుందయా? సరే, ఎవరెవరైతే వాడిని కొట్టాలి చంపాలి అని పిడికిళ్ళు బిగించుకెళ్ళారో వాళ్ళందరినీ పిలిచాడు. మీరు ఈ ఇద్దరు రాక్షసులకి బాడీగార్డులుగా ఉండను అన్నాడు. ఎవ్వడు ఒక్క పిల్లవానరం కూడా చేయి వేయడానికి వీల్లేదు వీళ్ళ మీద, మన వాళ్ళ గొప్పతనం బలం అంతా చెప్పి దింపిరండి అక్కడ అన్నాడు. చూడండి, రాముడేమో ఆ వచ్చిన వాళ్ళని తన వాళ్ళు చంపుతూ ఉంటే కొడుతూ ఉంటే రక్షించి జాగ్రత్తగా పంపించాడు. అధర్మాత్ముడైనటువంటి రావణుడు మాత్రం మంచి మాటలు చెప్పినటువంటి హనుమంతుణ్ణి చంపేయమన్నాడు. ఆ సభలో ఉన్నాడు మహానుభావుడు ధర్మాత్ముడైనటువంటి విభీషణుడు.
ఈ విభీషణుడు ధర్మాత్ముడు అన్నటువంటి విషయం ఇంతకు ముందే సీతమ్మ తల్లి చెప్పింది. మహానుభావుడు ధర్మాత్ముడు ఉన్నాడు విభీషణుడు, వాళ్ళ అమ్మాయి ద్వారా నాకు అనేక విషయాలు తెలుస్తున్నాయి. ఎన్నిసార్లు విభీషణుడు చెప్పినా వింటం లేదు రావణుడు ఆంజనేయ అని చెప్పింది. అసలు దీనికన్నా ముందు ఇంకొకటి ఉంది. అరణ్యకాండలో శూర్పణఖ రాముల వారి దగ్గరికి వచ్చినప్పుడు, నేను రావణాసురుడి చెల్లెల్ని, మా పెద్దన్నయ్య రావణుడు, రెండో అన్నయ్య ఉన్నాడు, వాడు కుంభకర్ణుడు, వాడు నిద్రపోతూ ఉంటాడు, ఎప్పుడు లేచినప్పుడు తింటూ ఉంటాడు, వాడు మహాబలవంతుడు అని ఇంకొకడు ఉన్నాళ్లే అంది. అదేమిటమ్మా వాళ్ళిద్దరిని గొప్పగా చెప్పావు, వీడి గురించి ఉన్నాళ్లే అంటున్నావు, ఎవరు అన్నాడు రాముడు. విభీషణస్తు ధర్మాత్మా నతు రాక్షస చేష్టిత అని రాముడితో అంది శూర్పణఖ. విభీషణుడు అయితే ధర్మాత్ముడు, వాడి దగ్గర రాక్షస లక్షణాలు ఏవీ లేవు. కాబట్టి రాముల వారికి విభీషణుడు ధర్మాత్ముడన్న విషయము అరణ్యకాండలోనే తెలిసింది. ఇక్కడ ప్రత్యక్షంగా తెలియబోతోంది ఎవరికి? హనుమంతుల వారికి. ఎప్పుడైతే రావణుడు ఈ వానరుణ్ణి వధించండి అన్నాడో వెంటనే దబాలన ఆసనంలోంచి పైకి లేచాడు విభీషణుడు. పైకి లేచి నివేదితవతో దౌత్యన్నాను మేనే విభీషణ, దూతగా వచ్చిన వాడిని చంపడానికి వీల్లేదు కాబట్టి హనుమంతుణ్ణి చంపడానికి హను ఒప్పుకోని వాడెవడు అంటే సభలో ఒక్క విభీషణుడు మాత్రమే. ఓ పక్క క్రోధంతో మండిపడుతున్నాడు రావణుడు. వెంటనే రావణుల వారి వైపు తిరిగారు, రెండు చేతులు జోడించాడు విభీషణుడు. ఉవాచహితమత్యర్థం వాక్యం వాక్య విశారదగా. ఏ వాక్యం ఎలా పలకాలి, ఏ ఎలా పలికితే అందులో చక్కని విషయాలుంటాయి, దానివల్ల ప్రయోజనం ఉంటుంది మానవాళికి, విన విన్నటువంటి వాళ్ళకి ప్రయోజనం ఉంటుంది. ఇవన్నీ కూడా తెలుసుకుని పలకాలి. ఎలా పడితే అలా, ఎప్పుడు పడితే అప్పుడు మాట్లాడటం ధర్మసమ్మతం కాదు. కాబట్టి చేతులు జోడించుంటున్నాడు. క్షమస్వరోషం త్యజ రాక్షసేంద్ర ప్రసీద మద్వాక్యమిదం శృణుష్వ వధం న కుర్వంతి పరావరజ్ఞాక దోతస్య సంతో వసుధాధిపేంద్రాక. అనయా, ముందు క్షమించు, నిండు సభలో నీ ఆజ్ఞ ఇది సరికాదు అని చెబుతున్నా కాబట్టి నన్ను క్షమించు, అనుగ్రహించు.
తెలిసినటువంటి వాళ్ళు, ఉచిత అనుచిత కార్యాలు బాగా తెలుసుకున్న మహానుభావులు వధం న కుర్వంతి దూతస్య, దూతం చంపరన్నయ్య. దూతగా వచ్చినటువంటి వాణ్ణి చంపరు. ఎందుకు తెలుసా? రాజధర్మ విరుద్ధంచ లోకవృత్తేశ్చ గర్హితం. అది రాజధర్మానికే విరుద్ధం, లోకమంతా కూడా నిందించేటువంటి పని దూతని చంపడం అనేటటువంటిది. నీలాంటి వీరుడికి ఇది తగినటువంటి పని కాదన్నయ్యా, నా మాట విను, నన్ను నమ్ము. యుక్తాయుక్త విచక్షణా జ్ఞానంతో ఆలోచించి మరి దూతదండో విధీయతాం, దూతని చంపద్దు, తగిన విధంగా దండన విధించు అన్నాడు. మరి దానికి రావణుడు ఏం మాట్లాడతాడో తరువాతి ప్రవచనంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. స్వస్తి.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే.